మన జగనన్న మన మన ఆయన అడవిలో ఉండే తాత చెప్పాడు మా జీవితం కొంప నాశనం అయిపోయారా మాస్ జగనన్న

ఏడు రాజారెడ్డి ఫోటో రావాలరా నీకు అర్థం కాలా ఏదో రాజారెడ్డి ఫోటో కావాలి చెప్పరా సిగరెట్ ప్యాకెట్ సిగరెట్ ప్యాకెట్ అట్టేమంటే ఏదో పక్ష చెప్పకూడదు లేదా అంటే ये मार के ना चप्पल तेरा पंखा चप्पल है नहीं अभी मालूम चप्पल का ना ना ओरे कमरा ले मालूम है ता ले उठा अटका रा। वोय। इ, इ, क, है रा चे और थामों से को पानी हुए वही सर सीपी पार्टी अंतर्गत ये प्रधान कार्यदेसे वाले नुपाई इतिहास बा दिन एक क निकट रहता है

മനാ കാരണം നൂറ്റാബൈ നൂറ്റാ അതേന്താ കാരണം വൺ സെവൻ ടബി ഫൈവ് വൺ സെവൻ ഫൈവ് കളിച്ച അത് കാരണം ഇങ്ങ

అబ్బా చిన్న ఆనందం కాదురా అబ్బా చిన్న రుచులు పెట్లా ఈరోజు అబ్బా ఏం పెట్టారన్నా భోజనాలు గొడ్డలతో నరికినటువంటి ఏట మాంసము కోడి కత్తులతో కోసినటువంటి కోడి మాంసము ఇప్పుడు ఆ నుంచే తెప్పించావా మళ్ళా గెలిస్తే నూట డెబ్బై కష్టంగా నూట డెబ్బై ఐదు ఫోటోలు పుట్టలు కోస్తారు సరే ఇప్పుడు వేసుకున్నా ఏదైతే నోట్లోకి వేసుకున్నారు కస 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 నమ్ములుతా అట్లా ఏమన్నా రాష్టంగా నమ్ముతాం ఇప్పుడు నూట యాభై ఒక స్వీట్లు వేసినప్పుడు మేము భయంకరంగా నవ్వులేము నూట డెబ్బై ఐదు నూట డెబ్బై ఇచ్చామండి ఎవడు పెరిగేది అంటా నేను కాను ఆఖరా మంది నూరు ఉంటుంది ఇంతకుముందు ఏంటంటే ఉప్పు ఐదు మంది నూరినాం ఇప్పుడు ఆఖరా మంది నూరినాండికేద్దాం అన్నిటికీ సిద్ధమే కాదన నువ్వు ఎవరు ఏమన్నా తెలుగుదేశం పంపించి వచ్చావా ఏంది పరిస్థితి జగన్ వాడు చెప్తాను రే అందులో ఉంది తాగలే ఏం ముందు తాగినాగా బాబా చెప్తావని ngoding saja, katapanya sih pak presiden di ante, spesial cerdasannya mau duduk derba, seneng ya kala, అక్కడ ఉన్నావు రాజశేఖర్ అన్నా మళ్ళా జగను ఏమి అంటే మీ కైపు దిగుతా మీ ఆనందానికి మా కైపు దిగాలంటే ఎక్కడున్నావు రాజశేఖర్ అన్నా మమ్మల్ని ఎందుకు మింగ పెడుతున్నారు అన్నా